శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. కోట చక్రం. పరమేశ్వరుడు పలికెను. ఇప్పుడు కోట చక్రం గురించి చెప్పెదను. మొదట చతుర్భుజం గీసి దాని లోపల రెండవ చతుర్భుజం, దాని లోపల మూడవ చతుర్భుజం, దాని లోపల నాలుగవ చతుర్భుజం గీయాలి. ఇలా గీయగా కోట చక్రం ఏర్పడుతుంది. దీని లోపల ఏర్పడ మూడు రేఖలకు ప్రథమనాడి, మధ్యనాడి, అంతనాడి అని పేర్లు. కోట చక్రం పైన పూర్వాది దిశలు రాసి రాసులు కూడా రాయాలి. తూర్పున కృత్తిక, ఆగ్నేయంన ఆశ్లేష, దక్షిణాన మఘ, నైరుతి యందు విశాఖ, పశ్చిమాన అనురాధ, వాయవ్యాన శ్రవణము, ఉత్తరాన ధనిష్ట, ఈశాన్యం నందు భరణి రాయాలి. ఈ విధంగా ప్రథమనాడి యందు ఎనిమిది చక్రములగును. ఇట్లే పూర్వాది దిశల క్రమమున మధ్యనాడి యందు రోహిణి, పుష్యమి, పూర్వ ఫల్గుని, స్వాతి, జ్యేష్ఠ, అభిజిత్తు, శతభిషము, అశ్విని నక్షత్రములు రాయాలి. అంతనాడి యందు పూర్వాది దిశాక్రమమున మృగశిర, పునర్వసు, ఉత్తర, చిత్త, మూల, ఉత్తరాషాఢ, పూర్వాభాద్ర, రేవతి రాయాలి. ఈ విధంగా అంతనాడి యందు కూడా ఎనిమిది నక్షత్రములగును. ఆర్ద్ర, హస్త, పూర్వాషాఢ, ఉత్తరాభాద్ర ఈ నాలుగు నక్షత్రంలో కోట చక్ర మధ్యస్తంభం లగును. ఈ విధంగా చక్రం రాయగా బాహ్యస్థానం దిక్పాలకుల స్థానం అగును. అగంతకుడైన యోధుడు ఏ దిక్కునుంది ఏ దిక్కు నుండి ఏ ఏ దిక్కునందు ఏ నక్షత్రం నందో ఆ దిక్కు ద్వారా కోటలో ప్రవేశిస్తే అతడు విజయం పొందును. కోట మధ్య ఉన్న నక్షత్రంలందో శుభగ్రహములు వచ్చినప్పుడు యుద్ధం చేస్తే మధ్యనున్న వానికి విజయం, ఆక్రమణ చేసిన వానికి పరాజయం కలుగును. ప్రవేశించు వాని నక్షత్రమందు ప్రవేశించాలి, బయటకు వచ్చే నక్షత్రం నందు బయటికి రావాలి. శుక్ర, కుజ, బుధులు నక్షత్రాంతం నందు ఉన్నప్పుడు యుద్ధారంభం చేస్తే ఆక్రమణకర్త పరాజితుడగను. ప్రవేశ నక్షత్రంలో నాలుగింటి యందు యుద్ధం ప్రారంభమైతే దుర్గమ వశమగను. ఆశ్చర్యపడవలసిన పని లేదు. ఆర్ఘకాండం. పరమేశ్వరుడు పలికెను. వస్తువుల మూల్యమును అల్పత్యాధికత్యముల గురించి చెప్పెదను. భూతలంపై ఉల్కాపాతం, భూకంపం, వజ్రపాతం, చంద్రసూర్య గ్రహణములు దిక్కులందు అధికంగా వేడి కలుగునప్పుడు ఈ విషయమును ప్రత్యేక మాసమునందు పరిశీలించవలెను. పైన చెప్పిన లక్షణాలలో ఏదైనా లక్షణం చైత్రమందు చైత్రమునందైనచో అలంకార సామాగ్రిని సంగ్రహించుకోవాలి. ఆరు మాసముల తర్వాత అవి నాలుగు రెట్ల మూల్యానికి అమ్ముడుపోవును. వైశాఖమునందైనచో వస్త్ర, ధాన్య, సువర్ణ, ఘృతాదులు సంగ్రహించుకోవాలి. ఎనిమిదవ మాసాన ఆరు రెట్ల మూల్యమునకు అమ్ముడుపోవును. జ్యేష్ఠ ఆషాఢములందైనచో యవలు, గోధుమలు, ధాన్యము సంగ్రహించుకోవాలి. శ్రావణమునందైనచో ఘృత, తైలాది రస పదార్థములను సంగ్రహించాలి. ఆశ్వయుజ మాసం నందైనచో వస్త్రములు, ధాన్యము సంగ్రహించాలి. కార్తీక నందైనచో అన్ని విధాలా అన్నం కొని ఉంచుకోవాలి. మార్గశిర పుష్యములందైనచో కుంకుమం వలన సుగంధ పదార్థముల వలన లాభం వచ్చును. మాఘం నందైనచో ధాన్యం వలన లాభం కలుగును. ఫాల్గుణం నందైతే సుగంధ పదార్థముల వల్ల లాభం కలుగును. లాభం వచ్చు అవధి ఆరు ఎనిమిది మాసములని గ్రహించాలి. మండల వర్ణనం. పరమేశ్వరుడు చెప్పెను, ఇప్పుడు నేను విజయానికై నాలుగు విధములుగా మండలాల గురించి చెప్పెదను. కృత్తిక, మఘ, పుష్య పుష్య పూర్వ ఫల్గుని, విశాఖ, భరణి, పూర్వభాద్రల మండలం ఆగ్నేయ మండలం. దాని లక్షణం చెప్పెదను. ఈ మండలం నందు వాయు ప్రకోపం వచ్చినా, సూర్యచంద్ర పరివేషణం కలిగిన, భూమి కంపించిన దేశానికి వినాశనం కలుగును. సూర్యచంద్ర గ్రహణములు వచ్చినను, ధూమజ్వాల కనబడినా, దిక్కులు దహించుకుని పోవచున్నట్టు కనబడ్డా, ధూమకేతువు కనబడ్డా, రక్తవృష్టి వచ్చినా, ఎక్కువ వేడిగా ఉన్నా, రాళ్ళు కురిసినా జనులకు నేత్రరోగం, అతిసారం, అగ్నిభయం కలుగును. ఆవు పాలు తక్కువ ఇచ్చును. వృక్షములందు ఫలపుష్పములు తక్కువగా ఉండును. పంట తక్కువగును. వృక్షములు కూడా తక్కువగా ఉండును. నాలుగు వర్ణముల వారును దుఃఖితులగుదురు. మనుషులందరూ ఆకలితో బాధపడుదురు. ఇట్టి ఉత్పాతములు కలిగినప్పుడు సింధు, యమునా ప్రాంతములు, గుజరాతు, భోజ, బాహ్లిక, జాలంధర, కాశ్మీర, ఉత్తరాపథములు నశించిపోవును. హస్త, చిత్ర, మాఘ, స్వాతి, మృగశీర్ష, పునర్వసు, ఉత్తర ఫల్గుని, అశ్విని నక్షత్రముల మండలం వాయవ్య మండలం. ఈ మండలం నందు వెనుక చెప్పిన ఉత్పాతములు కలిగితే ప్రజలందరూ హాహాకారములు చేయుచు నష్టప్రాయులగుదురు. ద్రాహల త్రిపుర డ్రాహల త్రిపుర కామరూప, కళింగ, కోసల, అయోధ్య, ఉజ్జయిని, కొంకణ ఆంధ్రదేశంలో నష్టమగను. ఆశ్లేష, మూల, పూర్వాషాఢ, రేవతి, శతభిష, ఉత్తరాభాద్ర పద నక్షత్రములు మండలం వారుణ మండలం. పైన చెప్పిన ఉత్పాతంలో ఈ మండలం మందు ఉత్పన్నమైతే ఆవుల పాలు, నెయ్యి వృద్ధి పొందును. వృక్షములందు ఫలపుష్పములు అధికంగా ఉండును. ప్రజలు ఆరోగ్యవంతులగుదురు. భూమి సస్య సమృద్ధంగా ఉండును. ధాన్యములు చౌకగా ఉండును. దేశం సుభిక్షంగా ఉండును. కానీ రాజుల మధ్య ఘోర సంగ్రామం చెలరేగును. జ్యేష్ఠ, రోహిణి, అనురాధ, శ్రవణ, ధనిష్ట, ఉత్తరాభాద్ర, అభిజిత్తుల మండలం మహేంద్ర మండలం. ఈ మండలమందుపై ఉత్పాతములు సంభవిస్తే ప్రజలు సౌఖ్యంతో ఉందరు. రోగభయం ఏమీ ఉండదు. రాజులు తమతో తమలో సంధి చేసుకుంటారు. రాజులకు హితకరమగినట్లు సుభిక్షం ఏర్పడును. ముఖగ్రామ, పుచ్చగ్రామమని గ్రామం రెండు విధములు. చంద్ర, రాహు, సూర్యులు ఒకే రాశిలో ఉన్నప్పుడు ముఖగ్రామం. రాహువు నుండి ఏడవ స్థానానికి పుచ్చగ్రామం అని పేరు. చంద్రుడు సూర్యుడు నక్షత్రం నుండి పదునైదవ నక్షత్రానికి వచ్చినప్పుడు తిథి సాధనం అనుసరించి సోమగ్రామం అనగా పూర్ణిమా తిథి అగును. ఘాత చక్రాది వర్ణన. పరమేశ్వరుడు చెప్పెను, పూర్వాది దిక్కులందు ప్రదక్షిణ క్రమాన ఆకారాది స్వరములు వ్రాయవలెను. దాని యందు శుక్లపక్ష ప్రతిపత్తు పూర్ణిమ, త్రయోదశి, చతుర్దశి, శుక్లపక్షాష్టమి మాత్రము.
సప్తమి కృష్ణపక్ష ప్రతిపత్తో మొదలు త్రయోదశి వరకు పన్నెండు తిథుల న్యాసం చెయ్యాలి. ఈ చైత్రచక్రమందు పూర్వాది దిశలో స్పర్శవర్ణాలు రాయుటచే జయ పరాజయముల గురించి, లాభం గురించి నిర్ణయించవచ్చు. విషమదిక్కు విషమస్వరం విషమవర్ణమైనచో శుభమగను, అది సమమైనచో అశుభమగను. యుద్ధారంభ సమయమందు సేనాపతి మొదట ఎవరి పేరు పెట్టి పిలిచినో అతని పేరు దీర్ఘాక్షరంతో ప్రారంభమైతే ఘోర సంగ్రామం నందు కూడా వానికి విజయం కలుగును. పేరు హ్రస్వాక్షరాలతో ప్రారంభమైనచో తప్పక మృత్యువు కలుగును. ఉదాహరణకి ఒకని పేరు ఆదిత్యుడు, మరి ఒకని పేరు గురుడు. వీటిలో మొదటి పేరు మొదటి అక్షరం ఆ దీర్ఘము, రెండవ పేరు మొదటి అక్షరం హ్రస్వం. అందుచేత అద్యక్షరం దీర్ఘాక్షరంగా గల పేరు గల వాడిని పిలిస్తే మృత్యువు కలుగును. నక్షత్ర పిండమును బట్టి పరచక్రమును గురించి చెప్పెదను. మొదట ఒక మనిషిని ఆకారం తయారు చేయాలి. దానిపై నక్షత్రాల న్యాసం చెయ్యాలి. సూర్య నక్షత్రం మొదలుగా నామ నక్షత్రం వరకు లెక్క పెట్టాలి. మొదట మూడింటిని శిరస్సు పైన, ఒకటి ముఖం పైన, రెండు నేత్రములందు, నాలుగు చేతులపైన, రెండు చెవులపైన, ఐదు హృదయం పైన, ఆరు పాదములపైన రాయాలి. నామనక్షత్రం స్పష్టంగా చక్రమధ్యమున రాయాలి. ఇట్లు రాసిన పిమ్మట నేత్ర శిరో దక్షిణ హస్త పాద హృదయ కంఠ వామహస్త గుహ్యాంగములందు ఎచ్చట శని కుజ రవి రాహు నక్షత్రములుండునో ఆ అవయవాలపై యుద్ధం నందు దెబ్బ తగులును. తూర్పు నుండి పశ్చిమానికి పదమూడు రేఖలు గీసి ఉత్తరం నుండి దక్షిణానికి ఆరు అడ్డగీతలు గీయాలి. దానిపై ఆ నుండి హా వరకు అక్షరాలు రాసి పది తొమ్మిది ఏడు పన్నెండు నాలుగు పదకొండు పదిహేను ఇరవై నాలుగు పద్దెనిమిది నాలుగు ఇరవై ఏడు ఇరవై నాలుగు అంకెలు కూడా వెయ్యాలి. అంకెలు అకారాధ్యక్షముల పైన ఉండునట్లు రాయాలి. శత్రునామం నందలి స్వర వ్యంజనాలకు ఎదురుగా అంకెలు కూడా పిండం చెయ్యాలి. దాన్ని ఏడుచే భాగిస్తే మిగిలిన ఒకటి మొదలగు దాన్ని బట్టి సూర్యాది గ్రహముల భాగాలు తెలుసుకోవాలి. శేషము ఒకటి సూర్యుడు, రెండు చంద్రుడు, మూడు కుజుడు, ఐదు గురుడు, ఆరు శుక్రుడు, ఏడు శని. వీరి భాగములగును. రవి శని కుజ భాగములు వస్తే జయం కలుగును. శుభగ్రహ భాగమైతే సంధి కుదురును. తూర్పు నుండి పశ్చిమానికి పన్నెండు రేఖలు గీయాలి. ఆరు రేఖలు ఉత్తర దక్షిణంగా గీయాలి. దానిపై కోష్టమున పద్నాలుగు ఇరవై ఏడు పన్నెండు పదిహేను ఆరు నాలుగు మూడు పదిహేడు ఎనిమిది ఎనిమిది అంకెలు రాసి కోష్టములందు ఆకారాది స్వరములు మొదలు హా వరకు అక్షరాలు రాయాలి. అకారాది స్వరములు మొదలు హవ హా వరకు అక్షరాలు రాయాలి. పిదప పేరులోని అక్షరాల ద్వారా ఏర్పడిన మొత్తాన్ని ఎనిమిది చే భాగించి ఏకాది శేషమును బట్టి వాయస మండల రాసభ వృషభ కుంజర సింహ ఖర ధూమ్రములు అను భాగనామములగును. వీటిలో వాయసము కంటే మండలము, దానికంటే రాసభము, ఈ విధంగా పూర్వం కంటే ఉత్తరోత్తర బలీయము. సేవా చక్రం పరమేశ్వరుడు పలికెను. ఇప్పుడు సేవా చక్రం గురించి చెప్పెదను. దీనివల్ల సేవకునికి సేవ్యుని వలన కలుగు లాభ నష్టాలు తెలియను. తండ్రి, తల్లి, సోదరులు, స్త్రీ పురుషులు వీరి విషయాన దీన్ని బాగుగా పరిశీలించాలి. ఎవడైనాను పైన చెప్పిన వారి నుండి లాభం పొందగలుగునా లేదా అను విషయంను సేవా చక్రం ద్వారా తెలుసుకోవచ్చు. తూర్పు నుండి పడమటకు ఆరు రేఖలు, ఉత్తరం నుండి దక్షిణానికి ఆరు అడ్డురేఖలు గీయాలి. ఇట్లు గీయగా ముప్పది ఐదు గళ్ళ సేవా చక్రం ఏర్పడును. దానిపై కోష్టంలందు ఐదు స్వరాలు రాసి పిదప స్పర్శ వర్ణనలు రాయాలి. వీటిలో జ్ఞా జ్ఞా అణాలను విడిచివెయ్యాలి. కింది కోష్టాలలో కా నుండి హా వరకు వరుసగా సిద్ధ సాధ్య సుసిద్ధ శత్రు మృత్యువులు రాయాలి. ఈ విధంగా రాయగా సేవా చక్రం సర్వాంగ సంపన్నమగును. ఈ చక్రం నందలి శత్రు మృత్యు అను కోష్టములలో ఉన్న స్వర వ్యంజనాలను అన్ని కార్యములందు పరిత్యజించాలి. కానీ సిద్ధ సాధ్య సుసిద్ధ శత్రు మృత్యు అను కోష్టములందు ఏదైనా కోష్టమందు సేవ్య సేవకుల నామములు ప్రథమాక్షరములు వస్తే అది సర్వదా శుభం. దీనిలో ద్వితీయ కోష్టం పోషకం, తృతీయం ధనదాయకం, నాలుగవది ఆత్మనాశకం, ఐదవది మృత్యుప్రదం. మిత్ర మృత్యు బాంధవాదుల విషయాన్ని పరిశీలించినప్పుడు వారి పేర్లున్న స్థానంలో సిద్ధ సాధ్య సుసిద్ధములైతే ఉత్తమ ఫలదాయకములు. అన్ని కర్మలందు అరి మృత్యువులను విడవవలెను. ఆ ఈ ఉ ఏ ఓ అను అకారాంతమును వలె భావింతురు. ఇప్పుడు వర్గాష్టక సంస్కృతములకు అంశకములను గురించి చెప్పెదను. ఆ వర్గమునకు అధిపతులు దేవతలు, కావర్గకు దైత్యులు, చావర్గకు పన్నగలు, టావర్గకు గంధర్వులు, తావర్గకు ఋషులు, పావర్గకు రాక్షసులు, యావర్గకు పిశాచములు, సావర్గకు మనుషులు అధిపతులు. వీరిలో దేవతల కంటే దైత్యులు, వారికంటే పన్నగులు, వారికంటే గంధర్వులు, వారికంటే రాక్షసులు, వారికంటే పిశాచములు, వారికంటే మనుషులు అధిక బలవంతులు. బలవంతుడు దుర్బలుని విడవవలెను. సేవ్య సేవకుల నామాధ్యక్షరంలో ఒకే వర్గానికి చెందినచో ఉత్తమం. ఓం శాంతి శాంతి శాంతి.